తనకున్నదంతా నా పేరుకు రాసి ఇచ్చాడు. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే సాయంత్రం 4 అవుతుంది టైం. ఆటోమేటిక్గా నాకు ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు వండుకుంటున్నా. వండుకోవడం అంటే మామూలుగా కాదు, నిజంగా నాన్ వెజ్ లేక చాలా డల్ అయిపోయాను. అబ్బా, నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, ఏం చేయాలో అర్థం కాక అట్లీస్ట్ కలర్ రైస్ అయినా వండుకొని తిందాం అనుకున్నాను. ఆ క్రమంలోనే పచ్చిమిరపకాయలు గిచ్చిమిరపకాయలు కట్ చేసి అది తీసుకెళ్ళి కళ్ళల్లో పెట్టుకుని, అందుకే ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను, కళ్ళు మాటలకి తట్టుకోలేక. వీడియో కోసం అనుకునేరు, అదంతా ఏం లేదు, మనకి ఎట్టున్నా ఒకటే. చూపిస్తా పాండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది ఆ కలర్ రైస్, చూపిస్తా పదండి. లైట్ వేస్తా ఉండండి, మళ్ళీ మీకు సరిగ్గా ఆన్ రాకపోవచ్చు. అబ్బా చూసారా అట్లా దడ్డ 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 వరకట్ట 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 మాదిరి దడదడలాడుతుంది కదా. అసలు ఈ 3 గంటలకి 4 గంటలు తినే కాన్సెప్ట్ ఏందో నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ భూప్రపంచం మీద నేను ఒక్కదాన్ని ఎట్లా తింటానా లేకపోతే ఏందా అన్న డౌట్లు నాకే వస్తాయి. నిజానికి దీని వెనకాల చాలా పెద్ద ఫ్లాష్ బ్యాకే ఉంది. నేను 3ంటికి 4ంటికి ఇట్లనే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను, మధ్యాహ్నం లంచ్ ఇదో ఇట్లా, సాయంత్రం 4కో 5కో తింటా, నైట్ డిన్నర్ అయితే అసలు చెప్పక్కర్లే, తింటే తింటా, లేకపోతే ఏ అర్ధరాత్రికి 1కో 2కో తింటా. అది నా డైలీ రొటీన్. దానికి స్టోరీ కూడా చెప్తా, దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది ఎందుకనేసి. అందరూ కావాలని చేస్తున్నారు, మీరు డైట్ ఫాలో అవుతున్నారా లేకపోతే మీరు ఇంత సన్నగా ఉండడానికి రీజన్ అదేనా అని ఓ బోల్డ్ కథలు చెప్తారు. కానీ అంత ఏం కాదు భయ్యా, చిన్న రీజన్ ఉంది, చెప్తా, అది కూడా చూస్తూ ఉండండి. నా బాడీ విషయానికి వస్తే మా ఇంట్లో వాళ్ళందరూ ఇంతే సన్నగా ములక్కాడలా ఉంటారు, అందులో ఎలాంటి పొరపాటు లేదు. వీళ్ళు పలానోళ్ళే అని ఈజీగా కనుక్కుంటారు. అందులో భాగంగానే మేబీ నేను కూడా ఇలాగే అయి ఉండొచ్చు. బట్ చిన్నప్పుడు మాత్రం 10 ఏళ్ల వరకు దండిగా ఉంటే బొగ్గలు గిగ్గలు అంతా. అసలు నేను రన్నింగ్ రేసులకు పోవాలని నాకు చాలా ఆశ, కానీ అస్సలు పరిగెట్టలేకపోయేదాన్ని, అంత లావు ఉండేదాన్ని. వన్స్ మా అమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఆటోమేటిక్ నాకు తెలియకుండానే నేను ఇలా సన్నగా అయిపోయాను. ఇంకా ఇట్లా ఇప్పుడు నాకు 33 ఏళ్ళు, నాకు బాగా గ్యారంటీగా నమ్మకం ఉంది ఇంకో 10 ఏళ్ళైనా కూడా నేను ఇలాగే ఉంటాను. చెప్తాను దానికి రీజన్. నేను ఎలాంటి డైట్ ఫాలో చేయను, ఏం చేయను, తొక్క చేయను. అన్నం తినకపోతే టయానికి నీరసం వచ్చేసి చచ్చిపోతాను భయ్యా, డైటింగ్ల కోసం కాదు ఇదంతా. చెప్తా. ఆ రైస్ మొత్తానికి రెడీ అయిపోవచ్చింది, ఇంకా ఫైనల్లో ఉంది కాబట్టి దాన్ని తీసుకెళ్ళి రైస్ కుక్కరు దీంట్లో పెట్టేశాను. అది కొంచెం నెమ్మున్నా కూడా పీల్చేస్తుంది. ఈ లోపల మనం పెరుగు తయారు చేసుకుందాం. ఎర్రగడ్డలు పెరుగులు కట్ చేసేసి కలిపేసేద్దాం, ఓకేనా?
కొంచెమే ఉంది పెరుగు, మనకి ఈ పూటకు సరిపోదు. మనమే ఎక్కువ ఏం తినం, కాకపోతే ఏదో సూపుడికి అయిపోయింది మన పెరుగు పచ్చడి కూడా. ఏం లేదు, ఆ చిన్న పెరుగు ప్యాకెట్లో కూడా కొంచెం రైస్లోకి వాడేసాను. మిగతాది బాక్స్లో వేసేసి ఒక చిన్న ఆనియన్ కట్ చేసి సాల్ట్ వేసి కలిపేయడమే. ఇంకా మనం సర్వ్ చేసేసుకుందాం. ఎట్లుంది పోలే, అద్రి పోలే, అట్లుంటుంది మనతోటి ఏదైనా. దీన్ని ప్లేట్లో పెట్టుకొని తినేద్దాం ఇప్పుడు. మొత్తానికి రైస్ రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా ఉంది. కావాలంటే మీరు కూడా తినండి. నేను చేశానని కాదు, నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది. నేను వంటలు బాగా చేస్తాను, మీరు అది గుర్తించాలి. పైగా బయట వెదర్ చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఆ చల్లదనానికి ఇట్లా వేడి వేడి కలర్ రైసు నా ఆత్మారాణిని సంతృప్తి పరిచేలా ఉంది. ఇకపోతే మెయిన్ విషయం చెప్తున్నాను, నాకు ఇలా ఎందుకు అలవాటైంది అంటే నేను ఏ డైట్ కోసం కాదండి. నేను చెప్పాను కదా మీకు ముందుగానే, నాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు. ఇప్పుడు బేసిక్గా ప్రతి ఇంట్లో తల్లులు ఉంటేనేగా టయానికి వండేసి తినమ్మా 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 అని కుక్కు పెడతారు. సేమ్ నేను కూడా 10 ఏళ్ళ వరకు అలాగే పెరిగాను. ఎప్పుడైతే ఆమె చనిపోయిందో నాకు అన్నం పెట్టేవాడు కాదు కదా, కనీసం నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మా నాన్న ఆటో డ్రైవర్, ఆటో తోలేవాడు. ఆయన పొద్దున పోతాడు, సాయంత్రం వస్తాడు ఎప్పుడో. ఈ లోపల నన్ను ఎవరు చూసుకుంటారు, నాకు అన్నం ఎవరు పెడతారు? ఆయన ఏదో అంతో ఇంత చిల్లర ఇచ్చేసి బయట ఏదో ఒకటి టిఫిన్ ఏదో ఒకటి చేయమనేవాడు, లేకపోతే పక్కింటోళ్ళకి చెప్పేవాడు. నేను ఆ పక్కింటోళ్ళకి పోయి నాకు ఆకలేస్తుంది, నాకు అన్నం పెట్టండి అని అడిగే టైప్ కాదు. అలాగే కడుపు మార్చుకునేదాన్ని. అలా అలవాటైపోయింది బాగా. టయానికి అప్పుడు ఫుడ్ ఉండేది, టయానికి కాదు అసలు ఫుడ్డే ఉండేది కాదు. ఆయన ఎప్పుడో పొద్దున చీకటి 6ంటికి వెళ్తాడు, రాత్రి ఎప్పుడో 9ంటికి వస్తాడు. ఈ లోపల నా పరిస్థితి ఏంటి? నాకు అప్పుడు 10 ఏళ్ళు, నేను ఎలా వండుకొని తినగలను? అప్పుడు దాకా అమ్మ చేతుల్లో పెరిగిన దాన్ని. పోనీ నాకెవరు చుట్టాలు కూడా లేరు, ఉన్నా కూడా వేస్ట్. ఫాదర్ టైప్ తరపున వేస్టు, మదర్ తరపున వేస్టు. ఎవరు మనల్ని దగ్గర తీయరు, ఎందుకంటే వాళ్ళది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. అందుకే మమ్మల్ని ఎవరు దగ్గరకు కూడా తీయలే. అలాగా అలవాటైపోయింది. కొన్ని రోజులకైతే లోపల ఉండే ఆకలి పేగు ఎండిపోయిందని ఇట్లా చాలానే జరిగాయి. ఓకే, అదంతా పాస్ట్లో. తర్వాత కొంతకాలానికి మళ్ళీ నార్మల్గా అయిపోయింది సిచ్యువేషన్. అంటే నన్ను మా అమ్మమ్మ తీసుకెళ్ళడం, చూసుకోవడం, అప్పుడు మళ్ళీ నార్మల్గానే టైంకి తినడం ఇట్లా అయింది. మళ్ళీ మా అమ్మమ్మ దగ్గర నుంచి మా నాన్న తీసుకెళ్ళిపోయాడు.
నేను సాక్కుంటాను అదని. మళ్ళీ మా నాన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత మా నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఆ వచ్చిన ఆవిడ నన్ను సరిగా చూసుకోక మళ్ళీ అదే పొజిషన్ వచ్చిన తర్వాత నాకు నేనే అడ్జస్ట్ అవ్వడం నేర్చుకున్నా. ఓకే, టయానికి తినకపోతే నేనేం చచ్చిపోను, కాకపోతే కొంచెం ఇబ్బంది పడతా, దాన్ని కవర్ చేసుకుంటే అలవాటు చేసుకుంటే ఇన్ ఫ్యూచర్ నా పరిస్థితి ఎలా ఉన్నా కూడా నేను పరిస్థితులకు అనుగుణంగా నా బాడీని నేను మలుచుకోగలను అన్న ఒక ఉద్దేశంతో అది అలాగే అలవాటు అయిపోయింది. దేవుడి దయ ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, తినడానికి చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. అయినా సరే నేను ఏ రోజునే నమ్మలేను, అప్పుడప్పుడు ఆ నిమిషాన్ని తప్ప వచ్చేదాన్ని నేను అసలు నమ్మను. అందుకే ఆ అలవాటు అలాగే కంటిన్యూ అయిపోయింది. ఇప్పుడు కూడా అంతే, ఆకలేసిద్ది కానీ టయానికి తినాలనిపించదు. ఏదో స్నాక్స్ అలాంటివి అయితే గబగబా తినేస్తా కానీ ఫుడ్ తినడం అనేది కష్టం. ఇది నేను టయానికి తినకపోవడానికి రీజన్. ఇప్పటికే నన్ను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడుగున్నారు. నా పర్సనల్గా నా ఫ్రెండ్స్ కూడా, నేను మరీ క్లోజ్ అయిన వాళ్ళకి తప్ప నార్మల్గా మిగతా ఎవరికి తెలీదు ఇదే రీజను. సో చూసేయండి. ఇంతవరకు ఈ వ్లాగ్ స్టాప్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మరింత సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ నెల్లూరు అమ్మాయి.